మీ పేరు?
Doctor of Tirumala Shetty.
So మరి og సినిమా రాబోతుంది కదా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి సినిమా?
Waiting waiting
ఆమెని సినిమాల గురించి అడగకూడదు.
హ్మ్.
ఆడోళ్ళు.
waiting.
హ్మ్. సో ఆహ్, అంటే పవర్ స్టార్ గారు లాస్ట్ సినిమా అంతగా రాలేదు కదా!
ప్రస్తుతానికి
మరి ఈ సినిమా అన్న హిట్ కొట్టే ఛాన్స్ ఉందా?
వచ్చింది సినిమాని చూడటం చేత కాలేదు ప్రజలకి.
హ్మ్.
అది హిస్టరాకియల్ మూవీ, అది దానికి దాన్ని దాన్ని ఆ మూవీగా పరంగా చూడటం చేత కాలేదు.
హ్మ్. హ్మ్.
చేతకాక ప్రజలు ఏంటంటే బాగాలేదని చెప్పేసి కొట్టేశారు. కానీ అంత పవర్ స్టార్, అంత డిప్యూటీ సీఎం, అక్కడ సీఎం పదవులను కూడా పక్కన పెట్టుకుని ఇక్కడ సినిమా ప్రపంచానికి టైం ఇచ్చి సినిమా తీసి తను ప్రజలకి ఉపయోగపడుతున్నాడంటే మరి దాన్ని కూడా పక్కన పెట్టారంటే సినిమా చూడటం చేతవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు రేపు og కూడా
హ్మ్. హ్మ్.
og కూడా అలాగనే చేస్తే ఎలా?
ఎందుకు అవుతుంది కాదు, og కూడా హిట్ కొడుతుంది. మంచి డైరెక్టర్ ఉన్నాడు, మంచి కథ ఉంది, మంచి సాంగ్స్ ఉన్నాయి, మంచి స్టోరీ ఉంది.
హ్మ్. రేపు కూడా.
రేపు ట్వంటీ ఫైవ్కి రిలీజ్ ఉంది మూవీ, అది కూడా మేము కూడా వెయిటింగ్, ఎప్పుడు థియేటర్లో హల్చల్ చేద్దామా అని వెయిటింగ్ ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్.
ప్రమోషన్స్ చేస్తలేరు అది
ప్రమో ఇంకా టెన్ డేసే ఉంది. ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేయలేదు. మరి ఎలా అంటారు? అంటే బాలీవుడ్‌లో ఆహ్, ప్రమోషన్ చేస్తేనే సినిమా నడిచే అవకాశాలుంటాయి.
బాలీవుడ్లో.
మరి ఇప్పటివరకు స్టార్ట్
రేపు పొద్దున్నే రిలీజ్ అనగా ఇవాళ కూడా ప్రమోషన్ చేసుకోవచ్చు.
హ్మ్.
రేపు పొద్దున్నే six o'clock eleven o'clock movie థియేటర్లో పడిద్దనంగా ఇవాళ నైట్ పన్నెండు గంటలకైనా ప్రమోషన్స్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కలెక్షన్స్ ఎన్ని వస్తాయి?
కలెక్షన్స్ గురించి మాట్లాడక్కర్లేదు. og అదే og గురించి చెప్పాలంటే మొన్న సినిమా వచ్చింది కదా pawan kalyan గారిది, మరి దానికి ఎలా వచ్చినాయి కలెక్షన్స్? వచ్చేసినాయి కాకపోతే సినిమా ఫేడ్ అయింది అన్నారు. కానీ ఫేడ్ అవ్వాలా, చూడటం చేతవాలి ఫస్ట్. అంటే దాంట్లో అతనే కామెడీ చేసుకున్నాడు, అతనే హీరోయిజం చేసుకున్నాడు, అతనే విలనిజం చేసుకున్నాడు, అతనే పులిని కంట్రోల్ చేశాడు, అతనే ఎక్కడ చేసినా కానీ అతనే కనబడ్డాడు.
కారణం
దాని మీద ఏంటంటే సినిమాని చూడటం ఫస్ట్,
హ్మ్.
ఎవరి వల్ల ఫేడ్ అవుట్ అయిందది?
చూసి ఫేడ్ అవుట్ అంటే ఏమి ఉండదు అక్కడ, ఎవరు ఒకళ్ళ వల్ల అంటూ ఏమి ఉండదు, వీళ్ళు వాళ్ళు అనేది ఏమి ఉండదు. హీరోయిన్ అంటారు అదంటారు ఏది కాదు. సినిమాని చూడటం, చూసి ఎంజాయ్ చేయడం ఫస్ట్.
హ్మ్.
సినిమాకి ఎందుకు వెళ్తాం? బాగాలేదని చెప్పుకోవడం కోసం వెళ్తామా?
చెప్పరు.
లేదు కదా. మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయల దాకా టికెట్ తీసుకొని ఎందుకు వెళ్తాం? సినిమా ఎంజాయ్ చేయాలి, దాంట్లో కథను ఎంజాయ్ చేయాలి, దాంట్లో కామెడీని ఎంజాయ్ చేయాలి, దాంట్లో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని ఎంజాయ్ చేయాలి, దాంట్లో చిన్న చితకా ఉన్నటువంటి ఏదైనా కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్తాం.
హ్మ్. అయ్యా! నువ్వు నా మీద నా చెయ్యి మీద బరువేయక నువ్వు నాలంటావు. హ్మ్.
అలాగే సినిమాని ఎంజాయ్ చేయాలి, అంతేగాని ఈ ఊరికనే పోయి డబ్బులు ఖర్చు పెట్టుకొని సినిమా బాగాలేదంటే అది కరెక్ట్ కాదు కదా.
కానీ కొంతమంది చెప్తారు కదక్క, బయటకొచ్చి సినిమా బాలేదనో, లేదా కావాలని నెగెటివ్ రివ్యూస్ ఇచ్చేవాళ్ళు, బ్యాడ్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకేం చెప్తావు?
అది వాళ్ళకే సినిమా చూడటం చేత కాలేదు. సినిమా చూడటం, సినిమాని అర్థం చేసుకోవడం చేతైనోడు మాట్లాడాడు, సైలెంట్గా ఉంటాడు, అసలు బాగుందని కూడా చెప్పడు, అంటాడు అంతే.
హ్మ్.
వాడు ఏం మాట్లాడు, ఎందుకంటే వాడు సినిమాని ఎంజాయ్ చేశాడు, ఆ సినిమా మూడ్లో ఉన్నాడు. ఆ three hours two and half hours cinema మూడ్లో ఉండి బాగుంది బ్రో అని వెళ్ళిపోతాడు చూడు. వాడు సరిగా సినిమా అర్థం చేసుకున్న వ్యక్తి ఎవరైనా కానీ, ఉమెనే కానీ జెంటే కానీ ఎవరైనా కానీ సరే బాగుంది ఒకటే మాట. ఓ గబ్బా గబ్బా వచ్చి మీడియా ఉంది కదా అని సూపరు డూపరు చించాడు ఆరేసాడు పారేసాడు అంటే అది కూడా ఫేకే, బాగాలేదనేది కూడా ఫేకే.
హ్మ్. సో ట్వంటీ ఫిఫ్త్‌కి ఎలా ఉండబోతుందంటారు థియేటర్ దగ్గర?
బాగుంది, ఒక పండగ వాతావరణాన్ని చూడొచ్చు.
హ్మ్.
ద దసరా బిఫోర్ దసరాని చూడొచ్చు.
హ్మ్.
దసరా ఎప్పటికే ఒక one week ten days time ఉంటుంది, కానీ ఈ లోపల దసరాని మరి ఒకసారి మనం అక్కడ థియేటర్ల ముందర pawan kalyan గారి రూపంలో చూడొచ్చు, బాగుంటుంది.
Thank you.
Thank you.